Tollywood star heroine Samantha వ్యక్తిగతంగా ఎన్నో కఠినమైన పరిస్థితులే ఎదుర్కొన్నారు. ఇప్పుడు మళ్ళీ తన జీవితాన్ని కొత్తగా మలుచుకునేందుకు విడాకులు, ఆరోగ్య సమస్య, కెరీర్లో బ్రేక్, ఈ దశల తరువాత సమంత ఇప్పుడు తనను తాను మళ్ళీ కొత్తగా నిర్మించుకుంటున్నారు. ఇటీవల ఆమె యాంటోసిటీ the new frame అనే టాపిక్పై మాట్లాడుతూ ఈ సందర్భంగా తన వ్యక్తిగత జీవితం, చేసిన తప్పులు, ఎదుర్కొన్న విమర్శలు, నేర్చుకున్న పాఠాల గురించి ఓపెన్గా మాట్లాడారు. సమంత మాట్లాడుతూ, కెమెరా ముందు జవాబుదారీగా ఉండటం చాలా కష్టం. ఇది ఒక ఫైనల్ డిసిషన్ లాంటిది కాదు, ఇక ఇంకా ఇంకా నేర్చుకునే ప్రయాణం లాంటిది. నా జీవితంలో చాలా విషయాలు సరిచేసుకోవాల్సి ఉంది. వాటిపై మాట్లాడడం కూడా నాకు అవసరం అనిపించింది. నేను పర్ఫెక్ట్ కాదు. నా నిర్ణయాలు తప్పుగా ఉండే అవకాశాలు కూడా ఉండవచ్చు. వాటి ప్రభావం నా జీవితంపై తీవ్రంగా పడింది. కానీ ఇప్పుడు నేను వ్యక్తిగతంగా, ప్రొఫెషనల్గా సరిదిద్దుకునే ప్రయత్నాలు చేస్తున్నా. ప్రజెంట్ నా జీవితంలో ఉన్న వ్యక్తి గురించి ఇప్పుడు చెప్పలేను. నాకు తెలిసిన విషయాలను, వాస్తవాలను చెప్పవలసిన సమయం వచ్చినప్పుడు తప్పకుండా మాట్లాడతా. నా లైఫ్ని దగ్గరగా చూసిన వాళ్లకు నా పరిస్థితి, నా బాధలు అర్థమవుతాయి అని ఆమె చెప్పుకొచ్చారు. ఎంతో బాధ కూడా పడ్డారు. విడాకుల తర్వాత తనపై సోషల్ మీడియాలో జరిగిన విమర్శలు, ట్రోలింగ్ గురించి సమంత ఆవేదన వ్యక్తం చేశారు. నా డైవర్స్ విషయంలో కొందరు పండగ చేసుకున్నారని, నాపై అనేక రకాలుగా కామెంట్ చేశారని, సోషల్ మీడియాలో నన్ను ఎంతగానో ట్రోల్ చేశారు. నాకు తెలుసు కూడా. కానీ ఈ అన్నిటినీ నేను ఓర్చుకుని ఆ అనుభవాలు నన్ను ఇంకా బలంగా మార్చాయి. ఒక దశలో నేను పూర్తిగా మనసు విరిగిపోయింది. నా అనారోగ్యం నుంచి బయటపడటం చాలా కష్టమైంది. కానీ ఆ స్టేజ్ నాకు కొంత బలాన్ని ఇచ్చింది అని సమంత గుర్తు చేసుకున్నారు. మొత్తానికి సమంత మాటల్లో ఉన్న నిజాయితీ, ఆత్మవిశ్వాసం, జీవితం పట్ల ఉన్న ధైర్యం మరొకసారి ఆమెను ప్రేక్షకుల హృదయాలను హత్తుకునేలా చేశాయి.